మీలాగా లత్కూర పని చేయలే మేము కడుతుంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ కడతా ఉంటే రెండు బ్యారేజీలు తెలంగాణ కాంగ్రెస్ నాయకుల యొక్క అసమర్థత వల్ల సమైక్య పాలకులు పెండింగ్లో పెట్టిర్రు దశాబ్దాల తరబడి ఇవి ఇక్కడ మిడ్ మానర్ ప్రాజెక్ట్ అసంపూర్తిగా పెట్టిండ్రు అక్కడ ఎల్లంపల్లి బారాజ్ అసంపూర్తిగా పెట్టిండ్రు వాటిని మేము అగమేఘాల మీద కంప్లీట్ చేస్తూ ఉన్నాం ఒక సీజన్లో మేము పనిచేస్తూ ఉంటే కట్ట నింపుతూ ఉంటే మాచారెడ్డి మండలంలో ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసి పెద్ద వరద వాగులు వచ్చేసి ఆ మిడి మీద కట్ట కొట్టుకొని పిండినారు అది కట్టినోడేవాడు ఎవడండి ఇవాళ అడ్డం పొడుగు మాట్లాడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి ఇలా మంత్రి వాళ్ళ కంపెనీ వాళ్ళ అమ్మ పేరు మీద ఉండే కంపెనీ వాళ్ళు కట్టిండ్రు రైతులకు నీళ్లు రావాలి ఎంత తొందరగా వస్తే అంత మంచిది మంచినీటి బాధ పోవాలి సాగునీటి బాధ పోవాలి రాష్ట్రంలో అని ఆరాటపడ్డం తప్ప మేము అన్నాడు కోమటిరెడ్డి కంపెనీ మీద కేసు పెట్టలే మేము పెట్టకపోదుమా అని పని జయలు మా మీ లెక్క చిల్లర కథ వాడాలంటే ఆ రోజు ప్రభుత్వం మా చేతులు లేకుండానా వేయలే మేము ఆ చిల్లర పని చేయలే మీలాగా సరే సరే దరిద్రుడు పోలే అని చెప్పి కట్టినాం ప్రాజెక్టు నింపి నిలబెట్టినాం నిండా నింపి గంగమ్మలాగా తయారు చేసినాం ఆ బ్రిడ్జి మీద పోతుంటే రెండు పక్కన చూస్తే భయమే పరిస్థితి పెట్టినాం అంత అద్భుతంగా నీళ్ళు కనబడేది సముద్రంలా కనబడేది